నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖా నక్షత్రం. ఈరోజు మనం పర్టిక్యులర్‌గా ప్రతి పాదం కోసం కూడా, ప్రతి నక్షత్రం కోసం కూడా మనం కొంచెం వీడియోలు ఎంతైనప్పటికీ కూడా సుదీర్ఘంగా మనకి 2025లో ఎలా ఉండబోతుంది అనేది దానికోసం చాలా చక్కగా తెలుసుకుందాం. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం జన్మించిన వారు వీళ్ళు సింహరాశి కిందకు వస్తారు. అంటే గత 3 to 4 years నుంచి కూడా మనం ఆల్మోస్ట్ చూస్తున్నాం. 2001 బాగుంటుంది, 2021 to 22, 23, 24, 24 మీద కూడా మనం చాలా హోప్స్ పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా పాస్ట్. కానీ మనకి 2025లో కొంచెం బాగుంటుంది, మాకు కొంచెం హ్యాపీగా ఉండొచ్చేమో, ఎందుకంటే మేము ఆర్థికంగా కొంచెం నిలదొక్కుకోగలిగేమో అనేటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ మనకి ఈ ఏదైతే ఉందో అంటే 2024 మనకి కొంచెం ఇబ్బందులు గురైనప్పటికీ కూడా ఈ 17/4/2025 నుంచి కూడా ఆల్మోస్ట్ మళ్ళీ 2027 ఆరో నెల దాకా కూడా ఈ అష్టమ శని ఏదైతే ఉందో సింహరాశికి, అదైతే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే. అంటే ఏదో ఇప్పుడిప్పుడు కొంచెం నిలదొక్కుంటున్నాం, ఉన్న అప్పుల నుంచి బయటపడగలుగుతున్నాము, హెల్త్ ఇష్యూస్ కొంచెం బాగుంటున్నాయి, పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఒక మంచి మ్యారేజ్ సెట్ అవుతాయేమో, జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ అష్టమ శని అనేటువంటి దెబ్బ మళ్ళీ మనకి ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ మన మీద ఉంటుంది అంటే మాత్రం ఇది కొంచెం బాధాకరమైనటువంటి విషయం అయినప్పటికీ కూడా మనం ఎవరికి బాగుంటుంది, ఏ ఏ నక్షత్రాలకి ఏ ఏ పాదాల వారికి కూడా కొంచెం బాగుండే అవకాశాలు ఉన్నాయి 2025లో. అంటే ఇటు కొంచెం నెగిటివ్ పాయింట్స్ అవ్వచ్చు, ఇటు పాజిటివ్గా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా మనం ఈరోజు మకా నక్షత్రం ఏదైతే ఉందో ఈ 1, 2, 3, 4 పాదాల వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు ఎవరైతే బాగా చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణమైనటువంటి శాతం సాధించే అవకాశం ఉంది. వీటితో పాటుగానే మంచి జాబులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కొంచెం ఆర్థికంగా అంటే బిజినెస్ అయితే కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశం, అంటే ఎవరైతే లాట్ ఆఫ్ అమౌంట్స్ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేసి అలాగే ఫ్రెండ్స్తో కలిపి పార్ట్నర్షిప్లో చేస్తున్న వాళ్ళకి అవ్వచ్చు, లేదంటే ఈ మార్బుల్ బిజినెస్ అవ్వచ్చు, లేదంటే కిరాణా వ్యాపారం అవ్వచ్చు, లేదంటే క్లాత్స్ బిజినెస్ అవ్వచ్చు, గోల్డ్ బిజినెస్లు అవ్వచ్చు. ఈ మకా నక్షత్రం వాళ్ళకి కొంచెం బిజినెస్లు అనేవి కొంచెం డల్ అయ్యే అవకాశం ఉంది. అంత ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించకపోవచ్చు. కానీ ఇదే మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా చాలా మంచి స్టేటస్ సాధించుకునే అవకాశం ఉంది. మంచి వాళ్ళు అనుకున్నట్టు ఉద్యోగ అవకాశం సాధించుకున్నట్టుంది. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలనేవి కొంచెం ఇంకొంచెం పెరిగే అవకాశాలుంటాయి. కొంచెం దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి మనం అంత బేగా బయటపడలేకపోవచ్చు అనేది మాత్రం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం రెండో పాదం, మూడో పాదం జన్మించినటువంటి వారికి కొంచెం ఆర్థిక విషయాల్లో కొంచెం బాగుంటుంది. అంటే మనం ఇప్పటిదాకా గత 2-3 ఇయర్స్ నుంచి కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కొంచెం ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి 2, 4 2, 3 పాదాల వారికి కొంచెం ఆర్థికంగా బాగుంటుంది. అలాగే 1, 4 పాదంలోని జన్మించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఆరోగ్య సమస్యల నుంచి కొంచెం బయటపడగలిగే అవకాశాలున్నాయి. అంటే టోటల్‌గా చేంజ్ అవుతుంటదనమాట. మనం ఏ ఏ పాదాల కింద చూసుకున్నా సరే టోటల్‌గా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా మనకి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే 1, 2, 3, 4 పాదాల వరకు కొంచెం ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలున్నాయి. కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం ఉన్నప్పటికీ కూడా, హెల్త్ ఇష్యూస్ కొంచెం ఇబ్బందులు పెట్టుతున్నప్పటికీ కూడా ఆర్థికంగా కొంచెం నిలదొక్కగలుగుతాం. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా బాగుంది. అలాగే జాబ్స్ కూడా సాధించే అవకాశాలున్నాయి. గత 2, 3 సంవత్సరాలు మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వటం లేదని చెప్పి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి మ్యారేజ్‌లు అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చూసుకుంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి కలిగే అవకాశాలున్నాయి. ఆల్మోస్ట్ మాకు 2 ఇయర్స్ నుంచి డిస్టర్బెన్స్ ఉన్నదండి. మరి అది మాకు కొంచెం బాగుంటుంది అనుకునేటువంటి వారికి కూడా ఇంకో 2 ఇయర్స్ దాకా కూడా కొంచెం ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే కలిగే అవకాశాలున్నాయి. అంతే తప్ప ఇవన్నీ కూడా జీవితంలో సర్వసాధారణంగా టీ కప్పులు తుఫాన్ లాంటివి. అంటే ఇవి కోర్టుల దాకా వెళ్ళే అవకాశాలు ఉండదు. కానీ ఏదో చిన్న మనశ్శాంతి, అశాంతి అనేది చిన్న చిన్నది ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తలు కూడా కలిసుంటారు. భార్య పిల్లలు కూడా చాలా చక్కగా ఉంటారు. జీవితం అనేది కూడా అన్యోన్యంగా కలిసే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే మనకు ఉత్తర ఒకటో పాదంలో చూసుకున్నట్లయితే మాత్రం జన్మించిన వారికి ఇంప్రూవ్‌మెంట్ ఏదైతే మనం అనుకుంటున్నామో అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము, లేదంటే కొత్తగా ఇన్వెస్ట్‌మెంట్ స్టార్ట్ చేద్దాము, లేదంటే ఎందులో అయినా సరే స్టాక్‌లో గాని ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇలా అనుకునేటువంటి వారికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అప్పటికప్పుడు పరిస్థితులు ఏర్పడేటువంటి పరిస్థితులను బట్టి మీరు సరైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు న్యూమరాలజీగా మనం చూసుకున్నట్లయితే మాత్రం సింహరాశి వాళ్ళకి ఎక్కువగా 9వ నంబరు, అలాగే 4వ నంబరు, 4, 9 మీకు ఇవి మంచి సంఖ్యలు. మీకు మరి 2025లో మీకు ఒక మంచి గుడ్ నెంబర్స్ కింద చెప్పుకోవచ్చు. అలాగే సోమవారం, శనివారం ఈ 2 రోజులు కూడా మనకి సింహరాశి వాళ్ళకి అదృష్ట రోజులనే చెప్పుకోవచ్చు. మనకి ఏ నెలలో అయినా సరే, ఏ వారంలో అయినా సరే సోమవారం అలాగే శనివారం గాని ఏదైనా పని మొదలు పెట్టినా, లేదంటే ఏదైనా సరే ఇన్వెస్ట్‌మెంట్స్ చేద్దాం అనుకున్నా సరే, ఏదైనా మనకి జీవితంలో జరిగేటువంటి కొత్త కొత్త మార్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సోమవారం గాని, శనివారం గాని జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకి ఎక్కువగా డిస్టర్బెన్స్ కలిగే రోజు ఏదైతే ఉందో అది మనకి శుక్రవారం. మనకి అంటే కొంచెం ఆర్థిక పరంగా దెబ్బలు పడే అవకాశాలు గానీ, లేదంటే మనకి ఇంట్లో డిస్టర్బెన్స్ గొడవలు ఎక్కువగా జరగడం కానీ, లేదంటే ఏదైనా అనుకోని ప్రమాద సంఘటనలు జరగడం గానీ, ఇవన్నీ కూడా మనకి ఫ్రైడే రోజు ఎక్కువగా జరుగుతుంటాయి. ఆ రోజు మీరు కొంచెం అవాయిడ్ చేసినట్లయితే మాత్రం సోమవారం, శనివారం అనేది మీకు గుడ్ పీరియడ్‌గా చెప్పుకోవచ్చు. అలాగే 4వ తారీఖు, 9వ తారీఖు కూడా మీకు మంచి నంబర్స్ కింద చెప్పుకోవచ్చు. అలాగే మనకు కొన్ని విషయాల్లో ఏదైతే ఫ్యామిలీ అంటే మన చిన్నప్పటి నుంచి చూసుకుంటే చాలా డిస్టర్బెన్స్ ఉండడం, అంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, లేదంటే మన చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి సంఘటనలు జరుగుతుండడం. 2021 నుంచి కూడా మనకి అనేక రకమైనటువంటి అంటే ఈరోజు బావుంది అనుకునేటప్పటికల్లా మరుసటి రోజు ఏదో ఒక రకమైనటువంటి సమస్య అనేది రావడం. ఆ సమస్య తీరిపోతుంది అనుకోగానే ఇంకో సమస్య రావడం. ఇలాగ 2 to 3 years నుంచి కూడా మనకి ఇవే సమస్యలనేవి కంటిన్యూయేషన్‌గా వస్తూ ఉన్నాయి. దీనికి తోడుగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. ఏదైనా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాము, సైట్ తీసుకుందాం అనుకుంటున్నాము. ఇలాంటి ఇబ్బందులు పడుతూ కూడా కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ అప్పులనేవి ఎక్కువగా చేయడం కూడా జరుగుతున్నది. దీనివల్ల కొంచెం మనశ్శాంతిగా లేకపోవడం గానీ, అంటే ఎప్పుడు ఏదో అనీజీగా ఉంటుంది. అంత బాగున్నట్టు అనిపిస్తుంటది. మన కడుపులో ఉన్నది కూడా ఏది దాచుకోలేము. బయటకి అందరికీ కూడా చెప్పడం కూడా ఎక్కువగా జరుగుతది. మనం ఏదైనా కొనుక్కున్నా, ఏదైనా ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నా, ఏదైనా పరిస్థితి బాగున్నా, బాగోలేకపోయినా ప్రతీది కూడా మనం బయటకి ఎస్టాబ్లిష్ చేయడం, అది స్నేహితులు కావచ్చు, ఫ్రెండ్సు, దగ్గర వాళ్ళు, బంధువులు అందరికీ మనం ఎక్కువగా చెప్పుకోవడం వల్ల కూడా మనకి అనేక రకమైనటువంటి సమస్యలు కూడా మనకి కలిగే అవకాశాలున్నాయి. అలాగే మనకి మోసం కూడా అంటే మనవారు, మన బంధువులు అనుకుని మనం ఏదైతే మన తల మీద పెట్టుకుంటున్నామో అందరిని వాళ్ళ చేత కూడా మనం ఎక్కువగా మోసగింపబడడం అనేది కూడా మనకి ఎక్కువగా ఈ 2020 నుంచి కూడా మనకి జరిగే 4 సంవత్సరాల నుంచి కూడా చాలా డిస్టర్బెన్స్, చాలా దెబ్బలు తిన్నాము. ఇంకా మనకి చాలు, ఇంకా హ్యాపీగా ఉండాలనుకుంటున్నాము అనుకునేటువంటి వారికి కూడా నేను ఇదొక 2025 ఒక గుడ్ పీరియడ్‌గానే చెప్తాను. ఎందుకంటే మనకి ఏదైతే ఈ నాలుగో నెల దాకా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాకా కూడా మనకి ఏదైతే 120 డేస్ ఏదైతే ఉందో ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకుంటాము. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాము. ఏదైనా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అయితే, జాబ్‌ల పరంగా గానీ, అలాగే ఉద్యోగ అవకాశాలు సాధించడం గానీ, మ్యారేజ్‌లు ఏవైతే పెండింగ్‌లో ఉండిపోయి మాకు మంచి సంబంధాలు రావట్లేదు, ఇబ్బందులు పడుతున్నట్టు మంచి మ్యారేజ్ సంబంధాలు అవ్వడం గానీ, అలాగే ఈ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నది. అది కూడా కొంచెం సమస్య పోయే అవకాశాలుంటాయి. ఓవరాల్‌గా మనకి 2025లో అంటే మానసికంగా కృంగిపోయాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాగే మన కుటుంబం మీద జెలసీ, ఏడుపు కూడా చాలా ఎక్కువగా ఉండడం, ప్రతి విషయంలో కూడా ఏ విషయం కూడా ముందుకెళ్ళలేకపోవడం. ఏంటి మేము అన్నీ అనుకుంటున్నాం, అయినా సరే ఏ పని కూడా మాకు ముందుకెళ్ళట్లేదు, ఏ పని కూడా మాకు జరగట్లేదు అనుకుని బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ కూడా ఈ 4 నెలలు కూడా మనకంతా కూడా కొంచెం సమస్యలనేవి కొంచెం తేలికయ్యే అవకాశం ఉంది. మనకి హమ్మ పర్వాలేదు, ఉన్న అప్పుల నుంచి బయటపడగలిగాము, ఉన్న బాధల్లోంచి బయటపడగలిగాము, ఉన్న రుణాల్లోంచి బయటపడగలిగాము, పిల్లలు బావుంది, అందరికీ బావుంది అనేటువంటి ఏదైతే మనం అనుకుంటామో ఆ పనులన్నీ కూడా సక్సెస్‌గా సాధించే అవకాశం ఉంది. ఓవరాల్‌గా మనకి సింహరాశి వాళ్ళకి మక నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం, ఉత్తర నక్షత్రాలకి ఓవరాల్‌గా కూడా మనకి 2025 ఈ 4 నెలల్లో కూడా మనకి కొంచెం సక్సెస్ అనేది సాధించగలం. అలాగే కొంచెం పనులు కూడా జరుగుతాయి. ముందు కూడా అంటే మాకు 4 నెలల దాకైనా ఇంక తర్వాత జరగవా అంటే పనులు కూడా జరుగుతాయి. కానీ అష్టమ శని తాలూకా ప్రభావం వల్ల కొంచెం లేటు అంటే ప్రతి పని కూడా 1కి 2 రోజులు లేట్ అవ్వడం గానీ, ప్రతి పని కూడా డిస్టర్బెన్స్ జరగడం గానీ, కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా రావడం గానీ, మానసిక ఆందోళన చిన్న చిన్నవి రావడం గానీ, ఇలాంటివి ఎక్కువ జరుగుతా ఉంటుంటాయి కాబట్టి అందుకని ప్రతి ఒక్కరికి చెప్తుంటున్నాం. ప్రతి మంగళవారం కూడా సింహరాశి వాళ్ళు ఎక్కువగా మీరు మంగళవారం పూట హనుమాన్జీని గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం ఎక్కువగా చేస్తూ ఉన్నట్లయితే మాత్రం మన మీద కొంచెం శని తాలూకా ప్రభావం ఉన్నప్పటికీ కూడా అది కూడా తొలగిపోయి మనకి మనసు అనేది ప్రశాంతత కలిగే అవకాశాలుంటాయి. ప్రతి పని కూడా ముందుకు కదిలే అవకాశాలుంటాయి. జీవితంలో ఎన్నో ఊహలున్నాయి, ఎన్నో సంతోషాలున్నాయి, ఎన్నో సాధించుకోవాల్సినటువంటి అవకాశాలున్నాయి. అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, జాబుల విషయంలో అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు. ఇలా చాలా విషయాలు మనం సాధించవలసినటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సాధించుకోవడానికి ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావన కూడా మనలో ఉండాలి. అది మన జీవితంలో మన సక్సెస్ అనేది సాధించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మన జీవితంలో ముందడుగు వేయడానికి కూడా అది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి సింహరాశి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తుంటాను. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా సరే భగవంతుడు ఆ శ్రీరాముడిని, ఆ హనుమంతుడిని మీరు ప్రార్థిస్తూ హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. మీకు దగ్గరలో ప్రతి వీధిలో కూడా శ్రీరాముడి గుడి కూడా ఉంటుంది. అవకాశం ఉంటే శ్రీరాముడి గుడికి కూడా వెళ్ళి మీరు దర్శనాలు చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం, అలాగే మనసులో ఎప్పుడు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని సరే నామం ఉచ్చరిస్తూ ఉన్నా సరే, అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా ప్రతి ఒక్కరు కూడా మరీ మరీ చెప్తుంటాను శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాస్తూ ఉండండి. మనకి చాలా బావుంటుంది. మన ఫ్యామిలీ బావుంటుంది. మన కుటుంబం బావుంటుంది. మన రిలేషన్‌షిప్ బావుంటుంది. అన్నీ కూడా అన్ని విషయాలు కూడా మన సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే 2025లో కూడా మన గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. అష్టమ శని ఉన్నప్పటికీ కూడా మనకి కొన్ని విషయాల్లోని అంటే శుక్రుడి తాలూకా ప్రభావం, చంద్రుడి తాలూకా ప్రభావం, బుధుడి తాలూకా ప్రభావం వల్ల మనం కొన్ని విషయాల్లోని ఆర్థికంగా బలోపేతం అవుతాం. ఉద్యోగాలు సాధించుకోగలుగుతాం. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ కష్టపడతాం. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం కాబట్టి, ఆ భగవంతుని నమ్ముకుంటూ ఇటు కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం కాబట్టి మన జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతాం ప్రతి విషయంలో కూడా. అలాగే నా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. Please please subscribe my channel. ఎందుకంటే మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా సింహరాశి వాళ్ళకి ఎలా ఉండిపోతుంది ఏంటి, ఎందుకంటే మనకి కొంతమందికి నామ నక్షత్రాలు ఉంటున్నాయి, సరిగ్గా డేట్ ఆఫ్ బర్త్ టైం తెలుస్తుంది, తెలియలేకపోతుంది. మరి ఎలా తెలుసుకుని టారో కార్డ్స్ ద్వారా కూడా చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ, అలాగే న్యూమరాలజీ ప్రకారం కూడా అద్భుతమైనటువంటి విశ్లేషణ, ఇలాంటి చక్కటైనటువంటి వీడియోలు మీకోసం ప్రజెంట్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ దిలీప్ ఉంటానండి.